అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta మండలం ఏడిద గ్రామం దేవుడు కాలనీలో శుక్రవారం గ్యాస్ సిలిండర్ లీక్ అవడంతో మంటలు చెలరేగి పలివెల వరలక్ష్మి, పల్లెటి సత్యవతి ఇళ్లు పూర్తిగా దగ్ధమయ్యాయని అగ్నిమాపక అధికారి సుబ్రహ్మణ్యం మీడియాకు తెలి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవుడు కాలనీలో ఇంటికి నిప్పంటుకుందని ఫోన్ రావడంతో హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేయడం జరిగిందన్నారు. ఈ ప్రమాదంలో రెండు తాటాకు ఇళ్లు పూర్తిగా దగ్ధమయ్యాయని, వాటిని ఆనుకున్న ఉన్న డాబా కొంత దెబ్బతిందని అన్నారు. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణనష్టం జరగలేదన్నారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం అగ్ని ప్రమాదానికి గురైన ఇంటికి సంబంధించిన వారు ఎవరూ ఇంటి దగ్గర లేరని, కూలి పనులకు వెళ్లడం జరిగిందన్నారు. ఈ క్రమంలో గ్యాస్ లీక్ అవడంతో ప్రమాదం చోటు చేసుకుందని తెలిపారన్నారు. గ్యాస్ సిలిండర్ పేలి సుమారు ఇరవై అడుగుల దూరంలో పడిందన్నారు. అగ్నిమాపక సిబ్బంది వచ్చేలోపు స్థానికులు కొంతమేర మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారన్నారు. ఈ ప్రమాదంలో సుమారు ఏడు నుండి తొమ్మిది లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని ఆయన తెలిపారు. విషయం తెలిసిన స్థానిక ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఏడిద tdp నాయకులతో కలిసి సంఘటన స్థలానికి చేరుకుని వారిని ఓదార్చారు.
వీళ్ళ దగ్గరికి వెళ్ళు.
అది ఇల్లే కదా.
ఇల్లే. గ్యాస్ బండ
ఏ సర్ అది ఇల్లే కదా.
ఇల్లే. గ్యాస్ బండ
ఏ సర్ అది ఇల్లే కదా.
ఇల్లే. గ్యాస్ బండ
ఏ సర్రన అక్కడ ఉంది.
ఈరోజు మార్నింగ్ సుమారు తొమ్మిదిన్నర టైంలో మండపేట ఫైర్ స్టేషన్కి ఫైర్ కాల్ వచ్చిందండి. ఏడిద గ్రామం దేవుడి కాలనీలోని తాటాకిళ్ళు కాలుతున్నాయని మేము హుటాహుటిన బండి ఎస్ఎఫ్ఓ గారు స్టాఫ్ బయలుదేరి వచ్చామండి. అయితే ఇక్కడ రెండు తాటాకిళ్ళు, దాన్ని ఆనుకుని ఉన్న ఒక పెంగ్ బిల్డింగ్కి కూడా పాక్షికంగా దెబ్బతిన్నది. ఆ తాటాకిళ్ళు మాత్రం పూర్తిగా కాలిపోయినాయండి. అందులో ఉన్న ఫర్నిచర్, ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ అన్నీ కాలిపోయినాయి. ఎవరికైతే ప్రాణ నష్టం కానీ ఇది జరగలేదు. ఆస్తి నష్టం మాత్రం ఆ రెండు తాటాకిళ్ళు మాత్రం కంప్లీట్గా ఉంది. సుమారు ఒక సెవెన్ టు నైన్ ల్యాక్స్ వరకు ఆస్తి నష్టం ఉండొచ్చండి.
అది గ్యాస్ సిలిండరు పేలిందండి.
ఆ గ్యాస్ సిలిండర్ ఒకటి ఫస్ట్ కాలనీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలిపోయి ఒక ఇరవై అడుగుల దూరంలో హెడ్ పడిపోయిందండి. దాని నుంచి మిగిలిన రెండింటికి కూడా అగ్ని ప్రమాదం జరిగిందనమాట.
ప్రమాదా ప్రమా ప్రమాదానికి గల కారణం ఏమంటారండి? ఏదై ఉంటుందండి?
గ్యాస్ బండ ఒకటి పేలిపోయి కనిపిస్తుందండి అక్కడ. చుట్టుపక్కల ప్రజలైతే మాత్రం గ్యాస్ లీక్ అయిందండి, దాని ద్వారా మంటలు అంటుకున్నాయని చెప్తున్నారు. మేము వచ్చేసరికి కొంతవరకు వాళ్ళు నీళ్ళతో ఆర్పేసారండి. అది మేము వచ్చేదాన్ని పూర్తిగా కంప్లీట్గా ఆర్పేసి డీటెయిల్స్ అయ్యి వివరాలు అవి తీసుకున్నాం.